అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు వీడియోలో హాఫ్ అండ్ హాఫ్ శారీస్ అండి, డోరియా శారీస్. ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, సింగిల్ కలర్స్ అనమాట. 2 కలర్స్ నేర్పించానండి, చాలా బాగున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి, ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయి కలర్స్ అనేది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. డోరియా శారీస్ అండి, చాలా బాగుంటుంది, నైస్గా ఉంటాయి కట్టుకుంటే మాత్రము. అండ్ ఫస్ట్ కలర్ వచ్చేసరికి చూడండి, సో ఇది బార్డర్ అనమాట, రెడ్ బార్డర్ వస్తుంది. మీకు వీడియోలో కొంచెం లైట్లా ఉంటుంది కానీ మామూలు సింధూరం రెడ్ అండి, చాలా బాగుంది. దీనికి హాఫ్ అండ్ హాఫ్ ఏ కలర్ నేర్పించానో చూడండి, చాలా చాలా బాగుంటుందండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న కలర్ అనమాట చెప్పుకోవచ్చు. సో ఇది కూడా చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అనేది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఏ కలర్ నేర్పించానో చూపించేయమంటారా, చాలా చాలా బాగుంటుందండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి. ఇంకా ఉన్నాయండి స్టాక్ అనేది. సో నేను వీడియో కోసం అనేది 2 పీసెస్ అనేది పెట్టి వీడియో తీస్తున్నాను అనమాట. సింగిల్ కలర్సే కదా, ఈ 2 కలర్స్లో నేర్పించాను అనమాట. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. కలర్ చూపించేయమంటారా, చాలా చాలా బాగుంటుందండి. సో వైలెట్ కలర్ అండి కాంబినేషన్ అనేది, అసలు ఎంత బాగుందో చూడండి. ఇది పట్టు చీరల్లో వస్తుంది కదా, మామూలుగా ధర్మవరం పట్టు శారీస్లో వస్తుంది. సో ఆ కాంబినేషనే మనము హ్యాండ్లూమ్ మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్లో నేర్పించామండి. సో కలర్ కాంబినేషన్ అయితే చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. మీకు రియల్గా ఓపెన్ చేసి చూపిస్తే సూపర్గా ఉంటుంది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. వైలెట్ శారీ వస్తుంది, బోర్డర్కి వచ్చేసరికి రెడ్ వేయించాను అనమాట. బ్లౌజు పళ్ళు కూడా రెడ్ వచ్చేస్తుంది అనమాట, చాలా బాగుంటుందండి. డోరియా శారీస్ అంటే కొంతమందికి ఐడియా ఉంటుందండి, కొంతమందికి ఏంటంటే ఐడియా ఉండదు కదా. సో ఇలా ఉంటుంది అనమాట డోరియా శారీస్ అనేది. ఇలాగా కచ్చిలు కచ్చిలుగా పెట్టుకుంటూ నేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. సో ఇవి అంటే ఎలా ఉంటాయి అంటే కోటా శారీస్ ఉంటాయి చూసారు కదా, సో ఆ టైప్లోనే కొంచెం గ్యాప్ అనేది ఇలా ఉంటుంది. చాలా బాగుందండి శారీ అనేది, కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో మీకు వీటిలో ఎన్ని కావాలన్నా కూడా ఉన్నాయి శారీస్ అనేది. సో త్వరగా బుక్ చేసేసుకోండి, చాలా చాలా రీజనబుల్ రేట్కి ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాము. సో ఇది మనమే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు చాలా హోల్సేల్ ప్రైస్లో వస్తుంది అనమాట సింగిల్ శారీ కూడా. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఎంత బాగుందో కలర్ చూడండి. సో నెక్స్ట్ కలర్ కూడా చూడండి ఎంత బాగుంటుందో శారీ అనేది. సో అండ్ బిస్కెట్ కలర్ అండి కాంబినేషన్ అనేది, అసలు ఎంత బాగుందో చూడండి శారీ అనేది. బిస్కెట్ కలర్కి మనం వైన్ కలర్ బ్లౌజ్ పళ్ళు అయితే వస్తుంది, కాంట్రాస్ట్గా వస్తుంది. సో చాలా బాగుంటుంది శారీ అనేది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి, చాలా చాలా బాగుంది.
సో ఇలా ఉంటుంది శారీ అనేది. సో ఈ టూ కలర్స్ కూడా ఎంత బాగున్నాయో చూడండి, చాలా చాలా బాగున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. మీకు రీజనబుల్ రేట్లోనే వచ్చేస్తాయి ఈ శారీస్ అనేది. సో మీరు బయట షాప్లో చూసుకోండి, 2100 అమ్ముతున్నారండి ఈ శారీస్ అనేది. సో మనమే సొంతంగా నేస్తాం కాబట్టి మీకు హోల్సేల్ ప్రైస్లో వస్తుంది సింగిల్ శారీ కూడా. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. అలాగే ఇది కాటన్ అనేది మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్లో కాటన్ అనేది కంపల్సరీగా మిక్స్ అయి ఉంటుంది. కాటన్ అలాగే ఎల్టీ పట్టు ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. సో క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ కలర్ అనేది ఎక్కువ కలర్ అనేది చేంజ్ అవ్వదు అనమాట. సో అలా ఉంటుంది శారీస్ అనేది. సో కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి, చూసారు కదా. సో ఇవంటే మెయింటైన్ చేయాలండి, ఇవి డ్రై వాష్కి ఇచ్చుకోవాలి, లేదంటే షాంపూ వాష్ చేసుకోవాలి. సో అలా మెయింటైన్ చేస్తేనే బాగుంటాయి శారీస్ అనేది. సో కలర్ కాంబినేషన్ అయితే బాగుంది కదండి. సో ఎలా ఉందో కూడా కామెంట్ చేసేసేయండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అనేది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగున్నాయి. సో బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము.